హాయ్ ఫ్రెండ్స్, నిన్న మనం రాంపూర్ జిల్లాలోకి కొత్తగా వచ్చిన ఎస్పీ ఆర్తి ఏ విధంగా అక్కడి స్టేషన్లో ఉన్న ఇన్స్పెక్టర్ భీమ్ సింగ్ ఆట కట్టించిందో చూశాం కదా. ఇప్పుడు ఆ తర్వాత ఏం జరిగింది అనేది కూడా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఆర్తి మారువేషంలో వెళ్ళి ఆ ఇన్స్పెక్టర్ని పట్టుకుని చట్టం ముందు నిలబెట్టింది. అది మాత్రమే కాదు, ఆ ఊళ్ళో ఇప్పటిదాకా పోలీసులంటే భయం ఉండేది. ఇప్పుడు అందరికీ పోలీసులంటే గౌరవం పెరిగింది. దీనికి కారణం ఆర్తినే. అయితే కథ ఇక్కడితో ఆగిపోదు అని ఆర్తికి తెలుసు. ఎందుకంటే ఆర్తి పట్టుకున్న భీమ్ సింగ్ మరియు గజరాజులు మామూలు వ్యక్తులు కారు. వారి వెనుక చాలా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఈ విషయం ఆర్తికి కూడా తెలుసు. ఇప్పుడు ఆ తర్వాత ఏం జరిగింది అనే విషయం మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఆర్తికి తెలుసు ఏదో జరగబోతుంది అని. అయితే ఈ గజరాజ్ మరియు భీమ్ సింగ్ వెనక ఉన్న పెద్ద తలకాయ ఎవరు అనే ప్రశ్న అందరికీ ఎదురైంది. ఫ్రెండ్స్, బలవంత్ రాయ్ ఆ ఊరి ఎమ్మెల్యే. బలవంత్ రాయ్ స్టేజ్ ఎక్కితే మైక్లో ప్రజల హక్కుల గురించి చాలా గొప్పగా మాట్లాడతాడు. కానీ తెర వెనుక మాత్రం తానొక పెద్ద క్రిమినల్. గజరాజ్ సింగ్ వంటి వారు ఆయన కోసం భూములు కబ్జా చేసేవారు, ఎన్నికల్లో రిగ్గింగ్ చేసేవారు, అతని బ్లాక్ మనీని హ్యాండిల్ చేసేవారు. మరోపక్క ఇన్స్పెక్టర్ భీమ్ సింగ్ చట్టంలో లొసుగులు ఉపయోగించి అన్ని విధాలుగా అతనికి సహాయం చేసేవాడు. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరిని పట్టుకుంటే తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మొట్టమొదటిగా వినిపించే పేరు బల్వంత్ రాయ్. అందుకే బల్వంత్ రాయ్ ఇక ఆట మొదలుపెట్టాడు. ఈ ఆర్తిని ఇలాగే వదిలేస్తే తన సామ్రాజ్యాన్ని నామరూపాలు లేకుండా చేస్తుంది అని భయపడ్డాడు. ఏదో ఒకటి చెయ్యాలి అని డిసైడ్ అయ్యాడు. ఒకరోజు రాత్రి బల్వంత్ రాయ్ తన ఫామ్ హౌస్లో సమావేశం ఏర్పాటు చేశాడు. భీమ్ సింగ్కు విధేయులైన కొందరిని ఇప్పుడు సస్పెండ్ చేశారు. ఆ సమావేశంలో పోలీసులు, గజరాజ్ గూండాలు ఉన్నారు. బల్వంత్ రాయ్ ఖరీదైన సిగరెట్ తాగుతూ, ఒక అమ్మాయి మన సామ్రాజ్యాన్ని కుదిపేస్తుంది, మీరేమీ చెయ్యలేకపోయారు అని అరుస్తున్నాడు. అందరూ ఆ మాటలకు తలదించుకున్నారు. అయితే బల్వంత్ రాయ్ చెబుతున్నాడు, ఈ ఆర్తి అడ్డు ఎలాగైనా తొలగించుకోవాలి, దానికోసం నా దగ్గర ఒక పెద్ద ప్లాన్ ఉంది అన్నాడు. ఆర్తి సింగ్ ఏదైతే చేసిందో దాన్నే అస్త్రంగా మలుచుకోవాలి అనుకున్నాడు బల్వంత్ రాయ్. మరుసటి రోజు భీమ్ సింగ్కు ఛాతీ నొప్పి రావడంతో నగరంలోని అతిపెద్ద ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. ఆ హాస్పిటల్ మెయిన్ డాక్టర్ అయిన వర్మ బల్వంత్ రాయ్కు పాత స్నేహితుడు. అతడి దగ్గర లక్షల రూపాయలు తీసుకుని భీమ్ సింగ్కు సంబంధించి ఒక తప్పుడు మెడికల్ రిపోర్టు తయారు చేశారు. అందులో SP మేడం దాడి కారణంగానే ఆయనకు 3 పక్కటెముకలు విరిగిపోయాయని, గుండెపోటు కూడా వచ్చిందని ఆ రిపోర్ట్లో ఉంది.
దీంతోపాటు సస్పెన్షన్కు గురైన పోలీసులంతా ఆ అఫిడవిట్పై సంతకాలు చేశారు. అందులో ఎస్పీ ఆర్తి సింగ్ మద్యం మత్తులో పోలీస్ స్టేషన్లోకి ప్రవేశించి ఇన్స్పెక్టర్ భీమ్ సింగ్ను తీవ్రంగా కొట్టారని, దూషించారని రాశారు. శాంతిదేవి, రాధ లంచమిచ్చి తప్పుడు కథను అల్లారని అందులో రాశారు. ఈ సాక్ష్యాధారాలతో బల్వంత్ రాయ్ నేరుగా రాజధాని ఢిల్లీకి వెళ్లారు. తన రాజకీయ పలుకుబడిని ఉపయోగించి హోంమంత్రిత్వ శాఖలోని తన మిత్రులను కలిశారు. అనుభవం లేని ఎస్పీ తన అధికారాన్ని దుర్వినియోగం చేసి రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీస్తున్నట్టుగా కథను వాళ్లకు ప్రజెంట్ చేశాడు బల్వంత్ రాయ్. మంత్రిత్వ శాఖపై ఆర్తి గురించి ఒత్తిడి తెచ్చారు. ఆర్తి సింగ్కు వ్యతిరేకంగా వార్తలు ప్రచురించడం కోసం ఏకంగా ఒక మీడియా సంస్థను కూడా కొన్నారు. అందులో ఆర్తికి వ్యతిరేకంగా కథనాలు రాయడమే వాళ్ల పని. ఎస్పీ రౌడీయిజం, అహంకారం చట్టానికి అతీతమా? పోలీసు మరియు ప్రభుత్వం ఆమె మీద చర్యలు తీసుకోక తప్పలేదు. జరిగిన దాని మీద విచారణ జరిపేందుకు ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేశారు. బల్వంత్ రాయ్కు అత్యంత సన్నిహితుడుగా భావించే డిఐజీ దీనికి నేతృత్వం వహించారు. ఒకరోజు ఉదయం ఆర్తి తన ఆఫీసులో ఫైళ్లు చూస్తూ ఉండగా డిఐజీ కారు ఆమె ఆఫీసు ముందు ఆగింది. ఆర్తి అతనికి సెల్యూట్ చేస్తుంది. కానీ డిఐజీ ముఖంలో ఎటువంటి ఇది కనబడలేదు. ఆర్తిని ఆయన ప్రశ్నలు అడిగారు. కానీ ఆమె సమాధానాలను మాత్రం అస్సలు పరిగణనలోకి తీసుకోలేదు. భీమ్సింగ్ తప్పుడు మెడికల్ రిపోర్ట్, పోలీసుల తప్పుడు అఫిడవిట్లు నిజమే అన్నట్టుగా ప్రజెంట్ చేశారు. శాంతిదేవిని, రాధను కూడా స్టేషన్కి పిలిపించారు. వాళ్ళు ముందుగా భయపడ్డారు. కానీ ఆమె ఎంతో ధైర్యం చెప్పి, మా SP మేడం మాకు న్యాయం చేసింది, ఏం చేసినా మేము అబద్ధం చెప్పబోము, ఏమైనా చెయ్యండి అంది. అయితే ఈ ఎంక్వైరీ ముగిసిన 3 రోజుల తర్వాత తీర్పు వచ్చింది. ఎస్పీ ఆర్తి సింగ్ అధికార దుర్వినియోగం, అధికారిపై దాడి, క్రమశిక్షణ రాహిత్యం వంటి ఆరోపణలపై విచారణ పూర్తయ్యే వరకు తక్షణమే సస్పెండ్ చేయాలని తీర్పిచ్చింది. ఆ రోజు ఆర్తి జీవితంలో అత్యంత క్లిష్టమైన రోజు. తన ప్రాణాల కంటే ఎక్కువగా కోరుకున్న యూనిఫామ్ను ఈరోజు తీసేయాలని ఆర్డర్ వచ్చింది. ఆర్తి తన బెల్ట్ తీసేసి టేబుల్ మీద పెట్టి అక్కడే టోపీ పెట్టి తన పేరు ఉన్న నేమ్ ప్లేట్ను తీసేసింది. ఇది కుట్ర అని ఆమెకు బాగా తెలుసు. భీమ్సింగ్ని అరెస్టు చేసినప్పుడే ఇలాంటిదేదో జరుగుతుంది అని ఆమె ఊహించింది. ఆమె తన లగేజ్తో తన క్వార్టర్ వైపు నడుచుకుంటూ వెళ్తుండగా భీమ్సింగ్, అతని సహచరులు పోలీస్ స్టేషన్ వెలుపల సంబరాలు చేసుకోవడం, స్వీట్లు పంచుకోవడం ఆమెకు కనిపించింది. గజరాజ్ సింగ్ కూడా బెయిల్పై బయటకొచ్చాడు. చీకటి మళ్లీ గెలుస్తున్నట్టుగా అనిపించింది. సస్పెన్షన్ రోజులు కష్టంగా గడిచాయి ఆర్తికి. శాంతిదేవి, రాధ ప్రతిరోజు ఆర్తికి ఆహారాన్ని తీసుకొచ్చేవారు. వాళ్ళు ఆర్తితో, మేడం మీరు ధైర్యంగా ఉండండి, మీరు ఓడిపోకూడదు, న్యాయం ఎప్పటికైనా గెలిచి తీరుతుంది అని ధైర్యం చెప్పేవారు.
అయితే అక్కడే ఓ కానిస్టేబుల్ ఉన్నాడు, పేరు రాంపాల్. అతడికి బాగా తెలుసు మేడం నిర్దోషి అని. అతడి డ్యూటీ ముగిసిన తర్వాత రహస్యంగా ఆర్తి వద్దకు వెళ్ళి పోలీస్ స్టేషన్లో జిల్లాలో జరుగుతున్నవన్నీ ఆమెకు చెప్పేవాడు. ఇంతలో ఈ కథలోకి మరో పాత్ర ప్రవేశించింది, ప్రియా శర్మ. ఆమె చిన్న న్యూస్ పేపర్లో రిపోర్టర్గా పనిచేస్తూ ఉండేది. ఆమె చాలా ధైర్యంగా పనిచేసేది. బల్వంత్ రాయ్, గజరాజ్ సింగ్ల గురించి ఒక స్టోరీ రాయాలి అనుకుంది. ఆర్తి సింగ్ సస్పెన్షన్ వార్త వినగానే ఈ విషయం అనుకున్నంత ఈజీ కాదు అని ఆమెకు అప్పుడు అర్థమైంది. ప్రియ ధైర్యం చేసి ఆర్తిని ఆశ్రయించింది. మొదట్లో ఆర్తికి ఆమెపై అనుమానం వచ్చింది. కానీ తనలో ఉన్న సత్యం కోసం పోరాడే తత్వం ఆమెకు బాగా నచ్చాయి. ఇప్పుడు ఆర్తి ఒక కొత్త టీంను ఏర్పాటు చేసింది. అందులో సస్పెన్షన్కు గురైన ఎస్పీ, నిజాయితీపరుడైన ఒక కానిస్టేబుల్, నిర్భయంగా పనిచేసే జర్నలిస్ట్, ఇది వాళ్ళ టీం. బల్వంత్ రాయ్ యొక్క నల్ల సామ్రాజ్యాన్ని బయట ప్రపంచానికి చూపించడమే వాళ్ళ లక్ష్యం. ముగ్గురూ కలిసి పనిచేయడం మొదలుపెట్టారు. ఆర్తి తన అనుభవంతో వ్యూహాన్ని సిద్ధం చేసింది. తన పాత్రికేయ నైపుణ్యాలను ఉపయోగించి ప్రియ మరింత సమాచారాన్ని వెలికితీసింది. మరోపక్క కానిస్టేబుల్ రాంపాల్ ఇన్సైడర్గా మారి వారికి అవసరమైన సమాచారాన్ని అందించేవాడు. వాళ్ళ మొదటి టార్గెట్ డాక్టర్ వర్మ. ఆయన తయారు చేసిన ఆ మెడికల్ రిపోర్ట్, దానికోసం ప్రియ పేషెంట్గా మారి డాక్టర్ వర్మ హాస్పిటల్లో స్టింగ్ ఆపరేషన్ నిర్వహించింది. డబ్బు విసిరితే బతికి ఉన్న వ్యక్తి చనిపోయాడని, చనిపోయి ఉన్న వ్యక్తి సజీవంగా ఉన్నాడని నిరూపించాలని డాక్టర్ అక్కడి స్టాఫ్కి చెప్తుండగా ఆ వీడియోని రికార్డు చేసింది ప్రియ. అది వాళ్లకు చాలా బాగా పనిచేసింది. ఇది రెండు సస్పెన్షన్కు గురైన పోలీసుల్లో ఒకరిని పట్టుకోవడం, రాంపాల్ ఆ సస్పెన్షన్కు గురైన ఒక కానిస్టేబుల్ని డబ్బు ఆశ చూపి తన వైపు లాక్కున్నాడు. ఆర్తి స్వయంగా అతనికి ఫోన్ చేసి అతడిని కలిసి పూర్తిగా వివరించింది. నిజం చెప్తే ఉద్యోగం కాపాడుతానని ఆమె అతనికి మాటిచ్చింది. అతను సాక్ష్యం చెప్పడానికి ఒప్పుకున్నాడు. అయితే ఇది మాత్రమే సరిపోదని బల్వంత్ రాయ్ మరియు అతని సామ్రాజ్యాన్ని కాపు కాస్తున్న గజరాజును, ఇద్దరి వ్యాపారాలను ప్రజలకు తెలిపేలా ఏదైనా చెయ్యాలి అనుకుంది. అయితే బల్వంత్ రాయ్ తన దగ్గర పనిచేసే ఒక అతన్ని దౌర్జన్యంగా పనిలో నుంచి తీసేసి బయటకు పంపించేశాడన్న వార్త ప్రియాకి అందింది. ఆర్తి, ప్రియా చాలా కష్టపడి అతన్ని కనిపెట్టారు. అయితే మొదట్లో భయంతో అతను ఏమీ చెప్పను అని మొండికేశాడు. కానీ ఆ రోజు మౌనంగా ఉంటే బల్వంత్ రాయ్ లాంటి వారు ఎప్పటికీ మన మీద గెలుస్తూనే ఉంటారు అని ఆర్తి అతనికి నచ్చ చెప్పింది. ఇప్పుడు చాలా మారిపోయాడు అతను. అతడు మొత్తం చెప్తా అన్నాడు. బల్వంత్ రాయ్ ఫామ్ హౌస్లోని పాత స్టోర్ రూమ్లో రెడ్ డైరీ ఉందని, అందులో తన బ్లాక్ బిజినెస్, భూదందాలు, డబ్బు లావాదేవీలకు సంబంధించిన మొత్తం రికార్డు ఉందని చెప్పాడు. అయితే అక్కడి నుంచి ఆ డైరీని ఎలా తీసుకురావాలి అని అందరూ ఆలోచించసాగారు. ఆర్తి ఎలా అయినా సరే దానిని కొట్టేయాలని ప్లాన్ వేసింది. ఒకరోజు రాత్రి బల్వంత్ రాయ్ తన ఫామ్ హౌస్లో పెద్ద పార్టీ చేసుకుంటున్నాడు అనే వార్త అందింది ఆర్తికి.
ప్రియా క్యాటరింగ్ స్టాఫ్గా లోపలికి ఎంట్రీ ఇచ్చింది. అదే సమయంలో ఆర్తి, రాంపాల్ ఫామ్ హౌస్ వెనక భాగంలోని పవర్ షార్ట్ సర్క్యూట్ అయ్యేలా చేశారు. ఫామ్ హౌస్లో విద్యుత్కు అంతరాయం ఏర్పడి గందరగోళం నెలకొంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న ప్రియా స్టోర్ రూములోకి ప్రవేశించి ఆ రెడ్ డైరీని తీసుకుని బయటకు వెళ్ళిపోయింది. ఆ మరుసటి రోజే ప్రియా శర్మ తన న్యూస్ ఛానల్లో లైవ్ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించింది. అన్ని సాక్ష్యాధారాలను మీడియా ముందుంచారు వాళ్ళు. డాక్టర్ వర్మా సింగ్ సస్పెండ్ అయిన కానిస్టేబుల్ మొత్తం మీడియా ముందు జరిగింది చెప్పడం మొత్తం కూడా దేశాన్ని కుదిపేశాయి. బల్వంత్ రాయిని అందరూ తిట్టడం మొదలుపెట్టారు. ప్రభుత్వంపై దీని మీద తీవ్ర ప్రభావం పడింది. ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి రావడంతో వెంటనే చర్యలు తీసుకోవాల్సి వచ్చింది. బల్వంత్ రాయ్, గజరాజ్ సింగ్, భీమ్ సింగ్, డాక్టర్ వర్మలను అరెస్టు చేసి ఎస్పీ ఆర్తి సింగ్ను నిర్దోషిగా ప్రకటించడమే కాకుండా ఆమె సస్పెన్షన్ను ఎత్తివేసి మళ్లీ రాంపూర్ ఎస్పీగా నియమించారు. ఈసారి పూర్తి గౌరవంతో ఆర్తి మళ్లీ యూనిఫామ్ ధరించింది. ఆ రోజు రాంపూర్ చరిత్రలో నిలిచిపోయింది. ఆమె కార్యాలయం వెలుపల వేలాది మంది గుమిగూడారు. ఎస్పీ ఆర్తి సింగ్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. ఆర్తి తన కారు దిగి మొదట శాంతిదేవి, రాధలను కౌగలించుకుంది. ఆమె కళ్లలో ఆనంద బాష్పాలు వెల్లివిరిశాయి. ఆర్తి సింగ్ తన చేతిలో ఉన్న మైక్ పట్టుకుని, ఈ విజయం నాది మాత్రమే కాదు, మీరంతా కలిసి చేసిందే ఇది అని చెప్పింది. ఇది సత్యం సాధించిన విజయం. నేనిక్కడ ఉన్నంతకాలం రాంపూర్లో సామాన్యుల గొంతును ఎవరూ అణచివేయలేరని నేను మీకు హామీ ఇస్తున్నాను అని గట్టిగా చెప్పింది. కుర్చీలో కూర్చున్న వెంటనే మొదటగా ఒక నిర్ణయం తీసుకుంది. రాంపూర్లో ల్యాండ్ మాఫియాపై స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలనేదే ఆ నిర్ణయం. ఇక ఆ తర్వాత చట్టం తన పని తాను చేసుకుంటూ పోయింది. ఫ్రెండ్స్, చూశారు కదా, అన్యాయం ఎప్పటికైనా అంతమవ్వాల్సిందే. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.